ఇది చూడండి, రై రైతులకి ఎంత బాధ ఉంటుంది, ఎంత పంట నష్టం. గాయస్ ఇప్పుడు మామూలుగా అనుకుందాం, ఇప్పుడు మేము గవర్నమెంట్ మనం గవర్నమెంట్ ఏం జాబులు చేయట్లేదు కదా, మేము చేసేది వ్యవసాయం. వ్యవసాయంలో మళ్ళీ మందుల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చూడ చూడండి గాయస్ ఎట్లా తిన్నాయో చూడండి, ఎంత ఎంత బాధ ఉంటుంది గాయస్. మనం ఎంత కష్టపడి వ్యవసాయం చేస్తాము, ఈ దీంట్లో చూడండి ఎంత అంత ఆగమైందో. ఇప్పుడు ఇంత మొక్కజొన్న ఎంత చూడండి, ఏం లేదు ఇలా వేస్ట్. ఇక ఇంత మొక్కజొన్న అయ్యి ఏం చేయను ఇప్పుడు ఇంత మొక్కజొన్న మామూలు ఏం లేదు గాయస్. ఇక ఇప్పుడిప్పుడే కంకులు అవుతాను మంచిగా, ఇంకో రెండు రోజులు అయితే కంకులు తింటా అనుకున్నా, కానీ నా కంకులు మొత్తం పందు పందులు పెట్ట పందు పందులు పెట్టాలని ఎక్స్పెక్ట్ చేయలే. మరి ఘోరం ఇగో చూడు, ఛే అసలు చూడండి గాయస్, అసలు ఇది చూడు, అది చూడండి ఇగో చూడు ఇక అసలు మీ మీకేమన్నా అక్కడ మొక్కజొన్న చేను అవపడుతుంది ఇక్కడ ఏరియాలో? అది చూడు ఇంకా సిచ్యువేషన్ మరి ఇంత ఘోరం అయితే పందులు గిట్ల వస్తే మేము రైతులు ఏడుంటాం, ఏడబోకుతాం చెప్పండి, మీరే చెప్పండి. మరి ఇంత ఘోరమా?